I B Express News కి స్వాగతం. రాబోయే మూడేళ్లు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ఇంకా మూడేళ్లు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉంటారు. నవీన్ యాదవ్ను ఎమ్మెల్యేగా గెలిపియండి. జూబ్లీహిల్స్ ఓటర్లకు జగ్గారెడ్డి విజ్ఞప్తి. ఈ బస్తి లో పుట్టి, ఈ బస్తి లో పెరిగిన వ్యక్తి నవీన్ యాదవ్. ఉరికే గుర్రం లాంటి నవీన్ యాదవ్ను గెలిపించుకుని మీ పనులు చేయించుకోండి. మీరు నవీన్ యాదవ్ను గెలిపిస్తే ఇంటోడు అవుతాడు, ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే పాలోడవుతాడు. నవీన్ యాదవ్ గెలిస్తే సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లి పనులు చేయించుకొస్తడు. ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి గెలిస్తే ధర్నాలు, రాస్తారోకోలకు పరిమితమవుతాడు. ఈ విషయాన్ని జూబ్లీహిల్స్ నియోజవర్గ ఓటర్లు ఆలోచన చేయండి. కేటీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను తన రాజకీయ ఉనికి కోసం వాడుకుంటున్నాడు. కేసీఆర్ వారసత్వాన్ని తీసుకునేందుకు కేటీఆర్ ఈ ఉప ఎన్నికలను వాడుకుంటూ కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తున్నాడు. కేటీఆర్ మాటలను జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీపై సోషల్ మీడియాలో వచ్చే దుష్ప్రచారాలను జూబ్లీహిల్స్ ఓటర్లు నమ్మొద్దు.
నివసించే వాళ్ళకు అక్కడ ఈ రేషన్ కార్డు మీద బియ్యం తీసుకునే షాప్స్ అక్కడ లేవు, రేషన్ షాప్స్ లేవు అక్కడ. ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే ఉత్తమ్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్ గా కొల్లూరు పోయిండు. అక్కడ ఇమ్మీడియట్లీ షాప్స్ అన్ని కూడా ఏర్పాటు చేయించే కార్యక్రమం మొదలుపెట్టారు. వాళ్ళు ఆటోలు కట్టుకొని ఎక్కువ పోయి బియ్యము నూనె తెచ్చుకునే వాళ్ళు డైరెక్ట్ గా కొల్లూరు డబుల్ బెడ్రూమ్ లోనే అక్కడ ఫేర్ ఫేర్ షాప్స్, అదే రేషన్ షాపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎందుకు జరిగింది? బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి. బై ఎలక్షన్ లో మా అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నాడు కాబట్టి, మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ రెడ్డి గారు చెప్పి డైరెక్ట్ గా సివిల్ సప్లై మినిస్టర్ గా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఓటర్లు ఇది ఆలోచించి ఇది ఆలోచించి మరి అంతకుముందు ఇక్కడ ఎమ్మెల్యే టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నా మరి రెండేళ్ళు ఆయన షాపులు ఎందుకు రాలేవు అంటే ఆయన ముఖ్యమంత్రి దగ్గర పోలేడు అంటే పాలేడు పోలేడు. అదే నవీన్ యాదవ్ ఇంటోడు కాబట్టి క్యాండిడేట్ క్యాండిడేట్ గానే నవీన్ యాదవ్ ఇంకా ప్రజలు ఇంకా ఓటు లేకముందే ఒక సమస్యకు పరిష్కారం దారి చూపించింది. అదే ఆలోచన చేయాలని నేను జూబ్లీహిల్స్ ఓటర్స్ అందరినీ కూడా కోరడం జరుగుతుంది.
మా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా, ఎంటైర్ క్యాబినెట్ అంతా కూడా బస్తీలలో తిరుగుతున్నారు, అన్ని విషయాలు చూస్తున్నారు. రేపు నవీన్ యాదవ్ గెలిపిస్తే ఇక్కడ గెలిపించడం వల్ల జూబ్లీహిల్స్ ప్రతి మంత్రి జవాబుదారుగా మళ్ళీ మీ బస్తీలకు వస్తారు, మా ఎమ్మెల్యేలు వస్తారు, నవీన్ యాదవ్ కూడా వచ్చి పనులు చేసి పెడతారు. ఈ మూడేళ్ళు జూబ్లీహిల్స్ ఓటర్స్ మేము కోరేది ఏంటంటే, ఈ మూడు సంవత్సరాలు సమయం వృధా చేసుకోకండి, నవీన్ యాదవ్ని గెలిపివ్వండి, నవీన్ యాదవ్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పనులు తీసుకోండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నియోజకవర్గం అంతా తిరిగి భరోసా ఇచ్చిండు నవీన్ యాదవ్, ఆ రకంగా ఇచ్చిండు. ఇవ్వడం వల్ల ఈరోజు ఆయన మా నా భార్య నిర్మల డ్రైవరు ఎంబడి ఉంటాడు, అతను బోరబండలో ఉంటాడు. నేను బోరబండ జూబ్లీ హిల్స్ ఓటర్లకే కాదు, బోరబండలో కూడా అప్పీల్ చేస్తాను. బోరబండలో బోరబండ ఎంతమంది ఓటర్ ఓటర్స్ ఉంటారో నాకు తెలియదు, కానీ బోరబండకు సంబంధించిన ఎంతమంది అయితే అక్కడ ఓటర్స్ ఉంటారో ముఖ్యమంత్రి గారి అప్పీల్ మీద, రేవంత్ రెడ్డి గారి అప్పీల్ మీద, కాంగ్రెస్ పార్టీ అప్పీల్ మీద, మా మినిస్టర్ అప్పీల్ మీద, జగ్గారెడ్డి అప్పీల్ మీద మీరందరూ ఆ బోరబండలు కూడా one side Congress party Naveen Yadav ఓటేయండి. మీరు నవీన్ యాదవ్ గెలిపించిన తర్వాత బోరబండతో మొదలుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ దాకా నేను డ్రైవర్ నంబర్ కూడా ఇస్తా. గెలిపిస్తే ఈ నంబర్ నా మా డ్రైవర్ ఉంటాడు, నా డ్రైవర్ మీ పనులన్నీ చేసి పెడతాడు నాతో చెప్పి, ఇది గ్యారంటీ ఇస్తాను నేనైతే పక్కా. ఎట్లా నవీన్ యాదవ్ గెలిపిస్తేనే, నవీన్ యాదవ్ గెలిపిస్తే ఈ నంబర్ పనిచేస్తుంది పక్కా, ఇది పక్కా గ్యారంటీగా. జగ్గారెడ్డి మాట అంటే మాట. నంబర్ రాసుకోండి, Number six three zero zero one triple four one nine three. ఇతని పేరు నాజీం. నా భార్య నాకు డ్రైవర్ ఇతను.
హలో, నంబర్ దేరు నలభై వేలు బోరబండలో ఇప్పుడు నేను మైక్లో చెప్తున్నా, నీ నంబర్ ఇస్తున్నా. నలభై వేల మంది నీకు నవీన్ యాదవ్ కానీ ఓటేసి గెలిపిస్తే నువ్వే జవాబుదారు ఉండాలి. వాళ్ళందరి పనులు నేను చేసి పెడతాను నీ ఫోన్ల ద్వారా. గట్టిగా చెప్పుకో నువ్వు కూడా. నవీన్ యాదవ్ గెలిపిస్తేనే ఇక అవన్నీ చెప్పకు, చాలు రైట్. నేను వెరీ వెరీ సీరియస్గా బోరబండనే కాదు, జుబ్ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ నంబరు నోట్ చేసుకోండి, ఆల్రెడీ మీడియాలో రికార్డ్ అయింది, చేసుకోండి. నవీన్ యాదవ్ గెలిపియండి, ఈ నంబరు మీకు అందుబాటులో ఉంటుంది. నవీన్ యాదవ్తో పాటు నేను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి కూర్చొని జూబ్లీహిల్స్లో ఉన్న ఎన్ని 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 కోట్ల రూపాయల నిధులు కావాలో తెచ్చిచ్చే బాధ్యత నేను కూడా నవీన్ యాదవ్ దిక్కేది తీసుకుంటా. మా అప్పీల్గా కులాలు చూడకండి, మతాలు చూడకండి. అవును, ఇప్పుడు కేటీఆర్ తిరుగుతున్నాడు, మరి నీ అభ్యర్థిని గెలుచుకుని నువ్వేం చేస్తావు? మూడేళ్ళు ధర్నాలు రస్తాలు ఎక్కడిగా చేస్తాడు. జూబ్లీహిల్స్ ఓటర్లకు ప్రజలకు అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే గెలిపించుకొని ధర్నాలు రస్తాలు కావాలా? కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపించుకొని రోజు పనులు కావాలా? ఇది అరే ఆగుండ్రా నాయన మీరు, అర్థమైందా? ఇది ఆలోచన చేయాలని నేను నేను జూబ్లీహిల్స్ ఓటర్స్కి నేను కోరడం జరుగుతుంది. నవీన్ యాదవ్ కాంగ్రెస్ నాయకుడు గెలిస్తే ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ అతను పనులు చేసుకుంటూ పోతాడు. అపోజిషన్ వాళ్ళు గెలిస్తే రస్తారోకోలు ధర్నాలకి పని పడతాడు. నేను ఇంకో అప్పీల్ చేస్తున్నా, దయచేసి పార్కులలో వాకింగ్ చేసే వాళ్ళు కానీ, జిమ్ములలో ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కానీ, ఇళ్ళల్లో పని చేసుకొని జీవించే వాళ్ళకి కానీ, ఫిలిం ఇండస్ట్రీస్ కానీ, ఫిలిం ఇండస్ట్రీ కార్మికులకు కానీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిలిం ఇండస్ట్రీకి కూడా మాట ఇచ్చి చాలా చాలా మాట ఇచ్చి బరాబర్ జవాబుదారు ఉంటాం. కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ బరాబర్ ఈ జూబ్లీ ఎన్నికల్లో మా అభ్యర్థి గెలిచిన గెలిపించినట్టయితే బరాబర్ మేము జవాబుదారుగా ఉంటాం. ఈ విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా గమనించి కూల్ మైండ్ తోటి ఆలోచన చేయండి, తొందరపడకండి.
ఏదో నాలుగు స్పీచ్లు ఇచ్చారు కానీ మాటలు వినాల్సిన టెంప్ట్ అయ్యి అపోజిషన్ పార్టీకి అవకాశం ఇవ్వకండి, రూలింగ్ పార్టీకి అవకాశం ఇవ్వండి. అపోజిషన్ గెలిపించినంత మాత్రాన వచ్చే లాభం ఏమి ఉండదు. రూలింగ్ కాంగ్రెస్ ఉంది కాబట్టి గెలిపించుకుంటే లాభం ఉంటుంది అనే ఒక విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్స్ కి ప్రజలకు నేను సమయంగా విషయాలన్నీ కూడా చెప్తూ ఆచితూచి మా అభ్యర్థి ఆలోచన చేసి తొందరపడకుండా అపోజిషన్ గురించి అపోజిషన్ పక్కకు పెట్టండి, కాంగ్రెస్ ని అభ్యర్థి నవీన్ గెలిపివ్వండి. తీసుకోవడానికి భవిష్యత్తు వారసత్వం, రాజకీయ వారసత్వం తీసుకోవడానికి ఈ జూబ్లీ ఎన్నికలు కొంత ఉపయోగపడతాయేమో, గెలుస్తాయని ట్రై. కాబట్టి hundred and hundred percent Congress government మీద, మా పార్టీ మీద బురద జల్లి ఎట్లా గెలవాలని అతను ప్రయత్నం చేస్తున్నాడు. అది జూబ్లీహిల్స్ ఓటర్స్ ఆయన రాజకీయ ఉనికి కోసం చూడకండి, మీ జి- మీ యొక్క అవసరాల కోసం నవీన్ యాదవ్ గెలిపించుకోండి అని నేను అడుగుతున్నా. నెంబర్ వన్. ఇక సంగతి వద్దు. జూబ్లీహిల్స్ లో ఎక్కడైనా ఇల్లు కూలగొట్టినట్టు ఉందా? లేదు కదా. ఎక్కడ ఇల్లు కూలగొట్టలేదు కదా జూబ్లీహిల్స్ లో. జూబ్లీహిల్స్ లో ఎక్కడ కూడా ఇల్లు కూలగొట్టలేదు. జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ఏ- ఇక్కడ ఏదైనా ఇల్లు కూలగొట్టినట్టు మా చెప్పగలుగుతాడా కేటీఆర్? ఇప్పుడు వేరే ఎక్కడ అక్కడ ఏమైందో మనకి ఇప్పుడు తెలియదు, నేను తర్వాత మాట్లాడతా. స్టేట్ పాలసీ అది. ఇది జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి రెండేళ్ళు అయింది. జూబ్లీహిల్స్ లో ఎవరి ఇంటి జోలికన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందా? రాలే. ఎందుకు జూబ్లీహిల్స్ ఓటర్లని వాళ్ళకు అంటే జూబ్లీహిల్స్ ఓటర్లకు భయపెట్టించి మా నవీన్ యాదవ్ని ఎట్లా ఓడగొట్టాలి అనే కార్యక్రమం మీద కేటీఆర్ ఉన్నాడు. జూబ్లీహిల్స్ ఓటర్స్ అందరికీ ప్రజలకు విన్నపం చేస్తున్నా, అట్లా జరగదు. కేటీఆర్ మిమ్మల్ని భయపెట్టించి ఓట్లు లాగాలని చూస్తున్నాడు. కేటీఆర్ మాటలు నమ్మకండి నమ్మకండి అని పదే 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 జూబ్లీహిల్స్ ఓటర్స్ నేను మనవి చేస్తున్నా. ఇది వేరు. పథకాలు అందరికీ అందుతాయి, పథకాలు అందరికీ అందుతాయి. గెలుపు ఓటములు అనేది ఏది చెప్పినా ఇప్పుడు పరిస్థితి బ్రదర్ మీకు చెప్తున్నా ఒకటి, మేము మీరు అడిగే ప్రశ్నలు ప్రతిదీ కూడా జవాబు చెప్పినామనుకో ఎవరో ఒకరు దాన్ని వక్రీకరించి తీసుకోపోయే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు సపోజ్ నువ్వు అడిగినా నేను ఒకటి చెప్తా, వాది కూడా డివైడ్ చేస్తారు దాన్ని కూడా. ఏది కాబట్టి నేనేమంటున్నానంటే మీరు అడిగే ప్రశ్నలలో కొన్ని ఒకటి రెండు మూడు నేను జవాబు ఎందుకు చెప్పను అని అంటే, ఈ రోజున సోషల్ మీడియా ఎవడో ఇల్లుగాడు మల్లిగాడు గిల్లిగాడు ఇంట్లో పడుకొని వాడు ఖరాబ్ చేస్తున్నాడు. వాడు వాడు ఎవడో తెలియదు, వాడు ఎవడో ఇంట్లో. ఇప్పుడు మీ బాధ్యత గల ఛానల్స్కి బాధ్యత లేని కొంతమంది సోషల్ మీడియాకి యూట్యూబ్ ఛానల్స్కి తేడా ఉంటుంది.
ఇప్పుడు ఏమైపోయింది, ఫోన్లల్లా బటన్ ఒత్తితే వాళ్ళు అవి పడుతుండే ఖాళీ. వానికి ఏముంటుందమ్మా దానికి?